తెలంగాణలో ప్రకంపనలు సృష్టించిన Phone Tapping తీగలు ఏపీకి పాకుతున్నాయి. ఈ కథ తెలంగాణకు మాత్రమే పరిమితం కాలేదని వస్తున్న వార్తలు రాజకీయ వర్గాల్లో కొత్త భయాలు కలిగిస్తున్నాయి. పార్టీలతో పని లేకుండా అందరూ విపక్ష పార్టీల మెయిన్ లీడర్లు ఫోన్ ట్యాప్ అయ్యాయంటున్నారు. పార్టీలతో పని లేకుండా అందరూ విపక్ష పార్టీల మెయిన్ లీడర్ల ఫోన్లు ట్యాప్ అయ్యాయంటున్నారు. అప్పటి తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షురాలు, ప్రస్తుత AP PCC president Sharmila, AP CM Chandrababu Naidu, ఆయన తనయుడు లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇలా చాలా పెద్ద జాబితానే తెర మీదకు వస్తుందంటున్నారు. ఇందులో నిజాలు ఏవైనా వస్తున్న ఆరోపణలు మాత్రం వణుకు పుట్టించేవే. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు YS Sharmila ఫోన్లు ట్యాప్ అయ్యాయని ఆమె సన్నిహితులు చెబుతున్నారు. అన్నతో విభేదించి సొంతంగా అప్పట్లో పార్టీ పెట్టుకున్న షర్మిల ఫోన్లను అత్యంత గోప్యంగా ట్యాప్ చేశారని ఆరోపిస్తున్నారు. షర్మిల కోసం ప్రత్యేకంగా కోడ్ భాషను వాడేవారని ఆమె సన్నిహితుల మాట. షర్మిల వాయిస్ రికార్డ్ చేసి జగన్కు అందజేసేవారని, షర్మిలతో మాట్లాడే ప్రతి ఒక్కరిపై నిఘా ఉంచేవారని ఆమె సన్నిహితులు అంటున్నారు. షర్మిల దగ్గర మనుషులను పిలిపించిన ఓ సీనియర్ పోలీస్ అధికారి అప్పట్లో వారికి వార్నింగ్ సైతం ఇచ్చారని సమాచారం. షర్మిలను మాత్రమే కాదు, సినిమా ఇండస్ట్రీలోని పవన్ కళ్యాణ్ సన్నిహితులను సైతం టార్గెట్ చేస్తూ Phone Tapping జరిగిందని కొత్తగా వార్తలు తెర మీదకు వస్తున్నాయి. పవన్ ఆప్తమిత్రుడిగా అందరికీ తెలిసిన దర్శకుడి ఫోన్ ట్యాప్ చేశారని తెలుస్తోంది. రాజకీయాలలో ఆయన ఎప్పుడూ క్రియాశీలంగా వ్యవహరించినది లేదు, రాజకీయ నాయకులతో మాట్లాడింది కూడా లేదు. పవన్ సన్నిహితులు కావడం వల్ల జనసేనానికి సలహాలు ఇస్తున్నారనే అనుమానంతో ఆయన ఫోన్ ట్యాప్ చేశారని టాక్. పవన్ కళ్యాణ్ కుటుంబం అంతా ఇండస్ట్రీలో ఉంది. మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు సహా వాళ్ళ పిల్లలు రామ్ చరణ్, వరుణ్ తేజ్, సుస్మిత, నీహారిక టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్నారు. మెగా మేనల్లుడు సాయి తేజ్ పొలిటికల్ ట్వీట్స్ కూడా చేశారు. వాళ్ళ ఫోన్స్ కూడా ట్యాప్ చేశారని టాక్. పవన్ సన్నిహిత మిత్రుడైన దర్శకుడితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, నిర్మాతలు మాత్రమే కాదు, సినిమా ఇండస్ట్రీలో కొంతమంది హీరోయిన్లు సైతం Phone Tapping బాధితులే. అప్పటి జగన్ ప్రభుత్వం తమను మళ్లీ అధికారంలోకి రాకుండా చేయడంలో పవన్ క్రియాశీలక పాత్ర పోషిస్తారనే విషయాన్ని గుర్తించడం వల్ల ఇదంతా జరిగిందని, తెలుగుదేశంతో పవన్ చేతులు కలిపితే తమకు ఓటమి తప్పదని గుర్తించి ముందస్తుగా కొన్ని అడ్డదారులు తొక్కిందని రాజకీయ సినీ వర్గాల్లో గుసగుసలు వినపడుతున్నాయి.